Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి సంబంధించి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంకి సంబంధించినటువంటి రెండు న్యూ కోర్సెస్ అయితే తీసుకొచ్చాం. సో వీటికి సంబంధించి ఇక్కడ మీకు ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. చాలా మంచి ఫ్యాకల్టీ చేత క్లాస్ అయితే చెప్పించడం జరిగింది. ఒకసారి మీరు ఫ్రీ కంటెంట్ విన్న తర్వాత నచ్చితే ఆ కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి short hand writing notes, general studies విభాగానికి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా అందుబాటులో ఉంది. ఒకసారి దానికి సంబంధించి మీరు ఇక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది, చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. ఇంకా అదే కాకుండా కరెంట్ అఫైర్స్ సంబంధించిన పీడిఎఫ్స్ కావచ్చు, చాలా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. గ్రూప్ గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి త్వరలో ఉద్యోగాల భర్తీ ప్రకటనలు అంటూ మనం మన తెలంగాణ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ చూడవచ్చు. ముందుగా వాయిదా పడినటువంటి పరీక్షల షెడ్యూల్ ప్రకటించే అవకాశం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే గత ఏడాది పేపర్ లీకేజీలతో రద్దయినటువంటి పరీక్షలు కావచ్చు, వాయిదా పరీక్షలకు వాయిదా పరీక్షలకు షెడ్యూల్తో పాటు త్వరలో పలు కొత్త నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ముందుగా వాయిదా పడినటువంటి పరీక్షల షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. తొమ్మిది శాఖల్లో అరవై గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి ఇవ్వగా మొత్తం పోస్టుల సంఖ్య ఐదు వందల అరవై మూడుకు చేరింది. త్వరగా గ్రూప్ వన్కు సంబంధించిన నోటిఫికేషన్ అదేవిధంగా షెడ్యూల్ను జారీ చేసి నియామక ప్రక్రియను ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీని ఆదేశించినటువంటి విషయం తెలిసిందే. సో ఈ నేపథ్యంలో అరవై గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి TSPSC కొత్త నోటిఫికేషన్ జారీ చేస్తుందా, లేక రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఆరున విడుదలైనటువంటి పాత నోటిఫికేషన్కు అనుబంధ ప్రకటన జారీ చేసి మళ్లీ పరీక్ష నిర్వహిస్తారా అనే విషయంపై TSPSC తీసుకున్నటువంటి నిర్ణయంపై నిరుద్యోగులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారంటూ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక దాంతోపాటు ఇక్కడ ఫలితాల విడుదలపై దృష్టి అంటూ కూడా మనం చూడవచ్చు. సో ఇప్పటికే పరీక్షలు పూర్తయినటువంటి నోటిఫికేషన్ల నోటిఫికేషన్లకు ఫలితాలు వెల్లడించడంపై TSPSC దృష్టి సాధించింది. సో చైర్మన్తో మనకు చైర్మన్తో పాటు సభ్యుల నియామకం కూడా కమిషన్ కొత్త కార్యదర్శి బాధ్యతలు అయితే స్వీకరించడం జరిగింది. అనంతరం ఈ ప్రక్రియ వేగవంతమైంది. సో ఇప్పటికే గ్రూప్ వన్ ఫలి గ్రూప్ వన్ అని ఇచ్చారు ఇక్కడ, యాక్చువల్గా ఇది గ్రూప్ ఫోర్ అయి ఉంటుంది. సో ఫలితాలు విడుదల చేసినటువంటి కమిషన్ అంటే మనకు గ్రూప్ ఫోర్కు సంబంధించి మాత్రం జిఆర్ఎల్ అయితే వచ్చింది, ఇక్కడ మనకు మిస్టేక్ పడినట్టుంది. సో ఇటీవల వివిధ విభాగాల్లో ఐదు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి ఆరు ఉద్యోగ ప్రకటనల కింద నిర్వహించినటువంటి పరీక్షల యొక్క ఫలితాలు కూడా విడుదల చేశారు. సో అంతకుముందు భూగర్భ జలవనరుల శాఖ ఉద్యోగ పరీక్షల యొక్క ఫైనల్ కీ కావచ్చు, డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు సంబంధించిన సంబంధించి ఈ నెల ఇరవైన వెరిఫికేషన్ కూడా నిర్వహించనున్నట్లు ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. సో ఫలితాలపై TSPSC దృష్టి పెట్టిందంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా ఏదైతే రద్దయినటువంటి పరీక్షల యొక్క తేదీలు కావచ్చు అండ్ అదేవిధంగా కొత్త నోటిఫికేషన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం చూస్తున్నట్లుగా ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏవైతే రద్దయినటువంటి పరీక్షలకు సంబంధించి కావచ్చు, ముఖ్యంగా గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీకి సంబంధించి, ఇంకా హెచ్డబ్ల్యూఓ ఇటువంటి డిఏఓ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ అయితే త్వరగా రిలీజ్ చేయాలని కోరుకునే ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మహిళలు లేకపోతే పురుషులతో భర్తీ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలకు హారిజెంటల్ రిజర్వేషన్ల అమలులో సవరణ, rule twenty two twenty two A సవరణ ఉత్తర్వులు జారీ చేసినటువంటి సిఎస్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో హారిజెంటల్ రిజర్వేషన్ల అమలు విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం సవరించింది. మహిళలకు హారిజెంటల్ పద్ధతి, అదే దాన్ని మనం రోస్టర్ పాయింట్ల పట్టికలో ఎలాంటి ప్రత్యేకంగా మార్కింగ్ లేకుండా ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని నిర్ణయిస్తూ గతంలో మనకు జీవో ఎంఎస్ నెంబర్ మూడును జారీ చేసినటువంటి సంగతి తెలిసిందే. కాగా ఉద్యోగాల భర్తీ క్రమంలో నిర్దేశించినటువంటి పోస్టులకు సరైనటువంటి అభ్యర్థులు లేని పక్షంలో వాటిని క్యారీ ఫార్వర్డ్ చేసే పద్ధతి, అంటే ఖాళీగా ఉంచేటువంటి పద్ధతి ఇక ఉండబోదు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే దీనికి అనుగుణంగా Telangana state subordinate service rule nineteen ninety సిక్స్లో ఉన్నటువంటి rule twenty two twenty two ఏలో ప్రభుత్వం కొన్ని మార్పులు చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో తాజా సవరణలో భాగంగా ప్రస్తుతం మహిళలకు ముప్పై మూడు పాయింట్ మూడు శాతం రిజర్వేషన్లు చేస్తున్నప్పటికీ కమ్యూనిటీ రిజర్వేషన్ల కేటగిరీలో అర్హులైనటువంటి మహిళలు అభ్యర్థులు లేనప్పుడు ఆయా ఉద్యోగాలను పురుషులతో భర్తీ చేసే విధంగా ఇక్కడ మనకు సవరణ చేసినట్లయితే వెసులుబాటు కల్పించినట్టు చూడవచ్చు. సో ఈ మేరకు రాష్ట్ర సాధారణ పరిపాలన శాఖ తరపున రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి Shantikumari G O M S number thirty ఫైవ్ని జారీ చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది మనకు నిన్న జారీ చేసినటువంటి జీవో నెంబర్ థర్టీ ఫైవ్కి సంబంధించినటువంటిది. సో ఇది అఫీషియల్ పీడిఎఫ్, దీన్ని మన టెలిగ్రామ్లో కూడా నేను షేర్ చేస్తాను. సో ఇక్కడ మనకు న్యూస్ పేపర్లో ఇచ్చినటువంటి న్యూస్ కనుక చూసినట్లయితే, సో ఇక్కడ ఈ ఉత్తర్వులు తక్షణమే అమలు చేయాలని చెప్పేసి అన్ని ప్రభుత్వ శాఖలకు ఉద్యోగ నియామక సంస్థలైనటువంటి టీఎస్పీఎస్సీతో పాటు ఇతర బోర్డుకు పంపించారు. సో దీంతో ఏదైనా నోటిఫికేషన్ నిర్దేశించినటువంటి అన్ని ఖాళీలను అదే సమయంలో తప్పనిసరిగా భర్తీ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఎస్సీ ఎస్టీ తదితర కేటగిరీలో ఉద్యోగాలకు అర్హులైనటువంటి మహిళలు లేని సందర్భంలో అదే కమ్యూనిటీకి చెందినటువంటి పురుషులతో భర్తీ చేయడం వల్ల పోస్టులు ఖాళీగా ఉండేటువంటి పరిస్థితి ఉత్పన్నం కాదు. సో మహిళలకు నిర్దేశించిన పోస్టులో పురుషులతో భర్తీ చేస్తే మహిళలకు దక్కాల్సినటువంటి ముప్పై మూడు పాయింట్ మూడు శాతం దక్కకుండా పోతాయన్నటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. సో నియామకాల ప్రక్రియలో దీర్ఘకాలికంగా దీర్ఘకాలికంగా పరిశీలిస్తే మహిళలకు అతి తక్కువగా సంఖ్య పోస్టులు దక్కుతాయనేటువంటి వాదన కూడా వినిపిస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇది మనకు హారిజెంటల్ రిజర్వేషన్కి సంబంధించి కొన్ని సవరణలు చేసినట్లుగా ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. దానికి సంబంధించినటువంటి జీవో కూడా అయినా ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఫైర్ డిపార్ట్మెంట్లో వెయ్యి ఉద్యోగాలంటూ మరొక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. త్వరలో భర్తీ చేస్తాం, ఇప్పటికే రెండు వేల రెండు వేల పోస్టులు ఫిలప్, పోలీసులతో సమానంగా ఇన్సూరెన్స్ ఇతర సౌకర్యాలు, ప్రభుత్వంలో ఫైర్ ప్రభుత్వంలోని ఫైర్ పనులు జరగవు, అన్ని రూల్స్ ప్రకారమే అంటే ఇక్కడ చూడవచ్చు. ఫైర్ హెడ్ క్వార్టర్స్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు ఫైర్ డిపార్ట్మెంట్లో త్వరలో వెయ్యి ఉద్యోగాల భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ మనకు సీఎం రేవంత్ రెడ్డి తెలిపినట్టు చూడవచ్చు. సో గచ్చిబౌలి అగ్నిమాపక హెడ్ క్వార్టర్స్ను ఆదివారం ఆయన ప్రారంభించి మాట్లాడారు. సో ఇంతకాలం తర్వాత అగ్నిమాపక శాఖకు అడ్రస్ దొరికిందని, ఈ శాఖ సిబ్బందికి సిబ్బందికి పోలీసుతో సమానంగా ఇన్సూరెన్స్ కావచ్చు, ఇతర సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. సో ఈ ప్రభుత్వంలో ఫైర్లతో పనులు జరగవని, అన్ని రూల్స్ ప్రకారమే జరుగుతాయని చెప్పేసి ఇక్కడ స్పష్టం చేసినట్లయితే చూడవచ్చు. సో మనకు ఫైర్ డిపార్ట్మెంట్లో త్వరలో వెయ్యి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రకటించినట్లయితే చూడవచ్చు. సో పోలీసు ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఫైర్ డిపార్ట్మెంట్లో సేమ్ అదే మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ నమస్తే తెలంగాణలో కనుక చూసినట్లయితే సడలింపు కొందరికి అంటే ఇక్కడ చూడవచ్చు. వయోపరిమితితో వయోపరిమితి పెంపులో పరిమితులు ఎన్నో, గ్రూప్ వన్లో యూనిఫామ్ పోస్టులకు లేదు, డిఎస్సికి వర్తించని రెండేళ్ల పొడిగింపు, గత దరఖాస్తుదారులకు అవకాశం లేనంటే గరిష్ట వయోపరిమితి పరిమితి సడలింపు అందరికీ వర్తింపచేయాలని ఉద్యోగార్థుల డిమాండ్ అంటే ఇక్కడ ఇచ్చారు. సో గ్రూప్ వన్ ఉద్యోగాలకు పోటీ పడే అభ్యర్థులకు రేవంత్ సర్కార్ అన్యాయం చేసింది. గరిష్ట వయోపరిమితి రెండేళ్లకు పెంచినా అది కొందరికే పరిమితం చేసిందంటే ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా డిఎస్సి ఇంకా డిఎస్సి వంటి యూనిఫామ్ పోస్టులకు సడలింపు లేకపోవడంతో గతంలో గ్రూప్ వన్ దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులకు ఈ పోస్టుకు దూరం కానున్నారు. ఐదు వందల మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి TSPSC రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఆరున నోటిఫికేషన్ విడుదల చేసింది. సో ఏండ్లుగా నోటిఫికేషన్ లేకపోవడంతో అభ్యర్థుల వినతులు దృష్టిలో పెట్టుకుని యూనిఫామ్ ఏతర పోస్టులు గరిష్ట వయ పరిమితిని కేసీఆర్ సర్కార్ నలభై నాలుగు పెంచింది. అంతకుముందు ఇది ముప్పై నాలుగు ఉండేది, ఏకంగా పదేళ్ళు సడలింపు అయితే ఇచ్చారు. అయితే యూనిఫామ్ పోస్టులకు మూడేళ్ల వయోపరిమితి ఇచ్చారు. సో ఫలితంగా గ్రూప్ వన్ పరీక్షకు దరఖాస్తుల వెలువ జరిగిందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు నమస్తేలో ఒక అప్డేట్ అయితే రాశారు. అయితే దాంతోపాటు ఇక్కడ గ్రూప్ వన్ పలు కారణాలతో రద్దయింది. సో కొత్తగా కొలువుదీరిన రేవంత్ సర్కార్ ఇటీవలే రెండేళ్ల వయోపరిమితి సడలింపు ఇచ్చింది. అయితే యూనిఫామ్ ఇతర పోస్టులకే మాత్రమే దీన్ని పరిమితం చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో దాంతోపాటు దీనివల్ల నష్టం జరుగుతుంది ఏ విధంగా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అండ్ ఎన్నికల కోడ్ ముందే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ప్రకటించాలి అంటే ఇక్కడ మనకు కోరుతున్నట్లు ఒక అప్డేట్ జరగవచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మనకు ముందు ఎలక్షన్ ముందు ఎలక్షన్ కోడ్ ముందే గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే ఇవ్వాలి. చాలామంది దీనికోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా యూనిఫామ్ పోస్టులకు వయోపరిమితి పెంచాలి అని చెప్పేసి కూడా ఇక్కడ మనకు కోరుతున్నట్లయితే ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఇది పోలీస్ జాబ్ సంబంధించి కూడా కొంత వయోపరిమితి ఇవ్వాలి అని ఇక్కడ కోరుతున్నట్టు చూడవచ్చు. ఇంకా కానిస్టేబుల్ శిక్షణకు సర్వం సిద్ధం అంటూ చూడవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక ఇరవై ఒకటి నుంచి ప్రారంభం, పోలీస్ అకాడమీ సహా ఇరవై ఎనిమిది చోట్ల ఏర్పాట్లు, మహిళలకు మూడు కేంద్రాల్లో అని చెప్పేసి ఇక్కడ మనకు ఏదైతే పోలీస్ జాబ్కు సంబంధించినటువంటి ట్రైనింగ్ ప్రారంభం కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనం షార్ట్గా దీనికి సంబంధించి వేటు న్యూస్లో చూడవచ్చు. సో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన వారికి నెల ఇరవై ఒకటి నుంచి శిక్షణ ప్రారంభం కానుంది. అన్ని విభాగాల్లో కలిపి పదమూడు వేల నాలుగు వందల నలభై నాలుగు మంది అభ్యర్థులు ఉన్నారు. సరిపడా వసతులు లేకపోవడంతో టీఎస్ఎస్పీ విభాగం చెందినటువంటి ఐదు వేల మందికి ట్రైనింగ్ వాయిదా వేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో వీరి కోసం ఏపీ, కర్ణాటక రాష్ట్రాల్లో కేంద్రాలను అన్వేషిస్తున్నారు. ఒకవేళ అక్కడ కేంద్రాలు కనుక కుదిరితే టీఎస్ఎస్పీ కానిస్టేబుల్ మరికొన్ని నెలల్లో కుదరకపోతే వీళ్ళు మళ్ళీ వెయిట్ చేయవలసి వస్తుందని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. ఇక గురుకుల వెరిఫికేషన్లో అవకతవకలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మొక్కుబడిగా సర్టిఫికేట్ల పరిశీలన, పిలిచిన వారికంటే ఎక్కువ మందికి వెరిఫికేషన్, అవరోహణ పద్ధతి పాటించట్లేదు. సో ఫలితంగా బ్యాక్లాగ్ పోస్టులు, మహిళలకు తీవ్ర అన్యాయం అంటే రోజు రోజు ప్రతిరోజు దీనికి సంబంధించి మనం అయితే చూస్తున్నాం. సో గురుకుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్లో అవకతవకలు జరిగాయని అభ్యర్థులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వెరిఫికేషన్కు వన్ is to two నిష్పత్తిలో అభ్యర్థులను పిలిచినా ఎక్కువ మంది వచ్చారని అంటున్నారు. సో కొందరు హాజరవ్వకున్నా వారి వారి వారు నేరుగా ట్రిప్ బోర్డులతో ధృవపత్రాల పరిశీలన చేయించుకున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. సో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇవ్వకుండా ర్యాంక్ మాత్రం ఇవ్వడంతో అనుమానాలు మరింత బలం చేకూరుతుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. రోస్టర్ పాటించలేదని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా అవరోహణ క్రమంలో భర్తీ చేయాలి అంటున్నారు. ఇది మాత్రం కరెక్ట్. అవరోహణ క్రమంలో భర్తీ చేయడం వల్ల ఇప్పుడు నాకు తెలిసినటువంటి వాళ్ళకే ఒక్కొక్కరికి మూడు నాలుగు అంటే మూడు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు. మా ఫ్యామిలీలో కూడా ఇప్పుడు డిఎల్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, జేఎల్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, పీజీటీ వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఇట్లా కూడా ఈ ఒక్క ఓన్లీ గురుకుల నియ గురుకుల దానిలోనే వీళ్ళు ఏదైతే డిసెండింగ్ ఆర్డర్లో భర్తీ చేయకపోవడం వల్ల ఒకరికే మూడు వస్తాయి కనుక వాళ్ళు ఏదో ఒకదాన్ని చూజ్ చేసుకుంటారు, మిగతా రెండు ఉద్యోగాలు బ్యాక్లాగ్గా ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక సో హండ్రెడ్ పర్సెంట్ ఇది డిసెండింగ్ ఆర్డర్లోనే భర్తీ చేయాలి. సో ఫస్ట్ డిఎల్, తర్వాత జేఎల్, తర్వాత పీజీటీ. సో ఈ విధంగా, లేదంటే దీనికి రిలింక్విష్మెంట్ కూడా ఇస్తే కొంతమందికి ఎవరైతే బార్డర్లో ఉన్నటువంటి వ్యక్తులకు కావచ్చు, కట్ ఆఫ్ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులకు కొంతమందికి లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంది. మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సింగరేణి బిడ్డకు ఐదు ప్రభుత్వ ఉద్యోగాలు అంటూ ఇక్కడ చూడవచ్చు. సో అన్ని నోటిఫికేషన్లో గత సర్కారు వేసినవే. ఏడబ్ల్యూ కొలువు వచ్చిన సింగరేణి వైపే మొగ్గు, ఐదున జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగంలో చేరిక, ఇటీవల మూడు పరీక్షల ఫలితాల్లోనూ సత్తా, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఉద్యోగంలో చేరుతా. నమస్తే తెలంగాణతో ఇక్కడ లెనిన్ అనే విద్యార్థి యొక్క ఇంటర్వ్యూ మనం చూడవచ్చు. సో ఇక్కడ సాధారణంగా ఒక ఉద్యోగం సాధించడమే కష్టంగా ఉన్నటువంటి ఈ రోజుల్లో పెద్దపల్లి జిల్లా గోదావరికి చెందినటువంటి గాదె లెనిన్ మాత్రం ఐదు ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించినట్టు ఇక్కడ చూడవచ్చు. గ్రేట్ అనుకోవచ్చు. సో లెనిన్ తండ్రి సింగరేణి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టు వన్లో ఫోర్మెన్గా పనిచేస్తున్నాడు. వరంగల్, హైదరాబాద్లో ఉన్నత విద్యను అభ్యసించిన లెనిన్ వరంగల్ కిడ్స్లో బీటెక్, అదేవిధంగా హైదరాబాద్లో ఐఐటిలో ఎంటెక్ పూర్తి చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇటీవల మనకి ఇతనికి సింగరేణి ఉద్యోగం వచ్చిందట. దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ రెండు వేల ఇరవై మూడు మేలో నిర్వహించినటువంటి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ పరీక్షలో రా రాశారంట. సో రాష్ట్రంలో ఎనిమిదో ర్యాంకు సాధించడం జరిగిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు assistant motor vehicle inspector, polytechnic lecturers ఇంకా గ్రూప్ ఫోర్ పరీక్షలు రాయగా ఇటీవల ఫలితాలు వచ్చాయి. సో అందులో కూడా చాలా మెరిట్ తోటి ఇతనికి ర్యాంక్స్ వచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇట్లా మనం సీరియస్గా ప్రిపేర్ అయితే ఇక్కడ మరొక అభ్యర్థులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు చెరో నాలుగు ఉద్యోగాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో గురుకుల పోటీ పరీక్షల్లో సత్తా చాటినటువంటి కజిన్ సిస్టర్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో వరుసకు అక్కా చెల్లెళ్ళు కష్టపడి చదివి ఉద్యోగ పోటీ పరీక్షలు రాశారు. సో ఇద్దరు ఇటీవల ప్రకటించినటువంటి గురుకుల ఫలితాల్లో ప్రతిభ కనబరిచి చెరో నాలుగు ఉద్యోగాల చొప్పున సాధించి సత్తా చాటారంటే చూడవచ్చు. సో ఖిలా వరంగల్కి చెందినటువంటి హిమబిందు కావచ్చు, గీసుకొండ మండలం ధర్మారానికి చెందినటువంటి కొప్పుల చైతన్య కజిన్ సిస్టర్స్ నేడు ఆగస్టులో గురుకుల బోర్డు నిర్వహించినటువంటి పరీక్షలు రాశారు. సో మే నెలలో ఇంటర్ బోర్డు నిర్వహించినటువంటి పోటీ పరీక్షలు కూడా హాజరయ్యారంట. సో ఈ గురుకుల బోర్డుకు సంబంధించి మూడిట్లలో, అదేవిధంగా ఈ ఏదైతే మనకి ఇంటర్ బోర్డు సాంకేతిక విద్య పాలిటెక్నిక్ సంబంధించిన దానిలో ఒక దాంట్లో మొత్తం నాలుగు ఉద్యోగాలకు వీళ్ళు సెలెక్ట్ కావడం జరిగింది. సో ఫైనల్గా ఇక్కడ వాళ్ళు చూసినట్లయితే సో వీళ్ళు హిమబిందు ప్రభుత్వ గిరిజన సంక్షేమ శాఖ నిర్వహించే గురు గురుకుల విద్యా విద్యాలయానికి, అదేవిధంగా చైతన్య బీసీ సంక్షేమ శాఖ పరిధిలో నిర్వహించేటువంటి మహాత్మా జ్యోతిబా ఫులే గురుకుల విద్యాలయానికి ఎంపికైనట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో టోటల్గా నాలుగు ఉద్యోగాలు వీళ్ళు సాధించడం జరిగిందనమాట. సో మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిందనుకోండి, సో సిలబస్ కనుక మనకు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయినట్లయితే ఒకటి కాదు, సో వరుసగా మనకు ఉద్యోగాలు వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఒక టైం టేబుల్ పెట్టుకొని మీరు కూడా చాలా కష్టపడండి. కష్టపడితే హండ్రెడ్ పర్సెంట్ మీకు సక్సెస్ ఉంటుంది. ఇప్పుడు మనకు రాబోయేటువంటి టైంలో కూడా అంటే కమింగ్ సిక్స్ మంత్స్లో చాలా నోటిఫికేషన్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది కనుక మీరు టైం టేబుల్ పెట్టుకొని సీరియస్గా ప్రిపేర్ అయినట్లయితే మీరు కూడా ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు సాధించేటువంటి ఛాన్స్ కూడా ఉంది. సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మినీ అంగన్వాడీ సెంటర్ల అప్గ్రేడ్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. పెరిగినటువంటి టీచర్ ఆయా పోస్టుల సంఖ్య, నోటిఫికేషన్ కోసం మహిళల ఎదురుచూపులు. సో మనకు అంగన్వాడీలను మినీ అంగన్వాడీలకు సంబంధించి అప్గ్రేడ్ చేయడం వల్ల చాలా పోస్టులు పెరిగాయంటూ ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. వాటి కోసం మహిళా అభ్యర్థులు ఎదురు చూస్తున్నట్లు కూడా మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ గురుకులాలో త్వరలో ప్రమోషన్లు బదిలీలు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో మనం నిన్న కూడా చూసాం. సో గురుకులాలో కొత్తగా చేరేటువంటి అభ్యర్థులకు పోస్టింగ్ ఇవ్వడానికి ముందే దానిలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు ప్రమోషన్లు చేయాలని చెప్పేసి కోరుతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా ఇరవై నాలుగు వేల టీచర్ పోస్టులు భర్తీ చేయాలంటూ చూడవచ్చు. జాతీయ బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడు కృష్ణయ్య మెగా డిఎస్సిపై సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మెగా డిఎస్సి ఇరవై నాలుగు వేల పోస్టులతో వేయాలని చెప్పేసి ఇక్కడ మనకు ఇది బీసీ సంఘ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. ఇక నెక్స్ట్ సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వాళ్ళకేనా, ఇతర కులాల్లో ఆర్థికంగా వెనుకబడిన వారి సంగతి ఏంటంటూ ప్రశ్న. సో ఇక్కడ కేంద్రానికి మధ్యప్రదేశ్ హైకోర్టు నోటీసులు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై మధ్యప్రదేశ్ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఆర్థికంగా వెనుకబడినటువంటి జనరల్ కేటగిరీ కులాల వారికి మాత్రమే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వర్తిస్తాయా అని కేంద్రాన్ని ప్రశ్నించింది. ఇతర కులాల్లో ఆర్థికంగా వెనుకబడినటువంటి వారికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వర్తించడం లేదని Advocates Union for Democratic Democracy and Social Justice సంస్థ మధ్యప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ వేసింది. ఆ పిటిషన్పై హైకోర్టు విచారణ చేపట్టింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కేవలం జనరల్ కేటగిరీ అభ్యర్థులకే వర్తిస్తాయా లేదంటే ఇతర కులాల్లో ఆర్థికంగా వెనుకబడిన వారికి వర్తిస్తాయా అనే విషయం విషయంలో స్పష్టత ఇవ్వాలంటూ చీఫ్ జస్టిస్ రవి విజయ్ మలియాతో అదేవిధంగా జస్టిస్ విశాల్ మిశ్రాతో కూడినటువంటి ధర్మాసనం కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసినట్లుగా ఇక్కడ మనం ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఇది సొసైటీకి సంబంధించిన దానిపైన ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ కొన్ని ప్రశ్నలు కూడా చూడవచ్చు. అండ్ టీఆర్టీ రెండు వేల ఇరవై మూడు విద్యా దృక్పథాలకు సంబంధించి ఇక్కడ ఒక బిట్ బ్యాంక్ ఇచ్చారు. వీటిని కూడా డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీటిని నేను పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నారు. సో దాంట్లో మీరు జాయిన్ కండి, అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని చదువుకోవచ్చు. సో ఇవి మనకి వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. చాలా అప్డేట్స్ వచ్చాయి, కొంచెం వీడియో అయితే లెంత్ అయింది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అండ్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాం కనుక లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే అమ్మాయిలు అదుర్స్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఆసియా ఛాంపియన్షిప్లో భారత్కు స్వర్ణం, ఫైనల్లో థైలాండ్పై విజయం అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. సో భారత మహిళా బ్యాడ్మింటన్ జట్టు చరిత్ర సృష్టించింది. ప్రతిష్టాత్మక ఆసియా టీమ్ ఛాంపియన్షిప్లో తొలిసారి ఛాంపియన్గా నిలిచింది. సో ఆదివారం హోరాహోరీగా జరిగినటువంటి ఫైనల్లో మనది మన జట్టు థాయిలాండ్పై ఇక్కడ మూడు రెండు తేడాతో విజయం సాధించింది. రెండు వేల పదహారు రెండు వేల ఇరవైలో ఆసియా టీమ్ టోర్ టోర్నీలో భారత పురుషుల జట్లు కాంస్య పతకాలు నెగ్గగా మహిళా జట్టు పతకం సాధించడం ఇదే తొలిసారంట. ఇప్పటివరకు ఏం పతకం సాధించలేదు. సో ఫస్ట్ టైం ఇక్కడ మనకు గోల్డ్ మెడల్ అయితే సాధించి రికార్డు సృష్టించినట్లయితే గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఎక్కడ జరిగిందంటే మలేషియాలో జరిగింది. ఒక ఈ ప్లేస్ కూడా గుర్తుంచుకోండి, నేరుగా బిట్టడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మనకు సింధు పివి సింధు నేతృత్వంలో ఉన్నటువంటి జట్టు సో ఈ పథకాన్ని అయితే సాధించడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ బజ్బాల్ పగిలింది అంటే ఇక్కడ మనం చూడవచ్చు. మూడో టెస్టులో భారత్ భారీ విజయం, నాలుగు వందల ముప్పై ముప్పై నాలుగు పరుగుల తేడాతో ఇంగ్లాండ్ చిత్తు, యశస్వి ద్విశతకం, జడేజాకు ఐదు వికెట్లు చూడవచ్చు. సో ఈ దీంట్లో మనకు కొన్ని రికార్డ్స్ అయితే నమోదయ్యాయి, వాటిని మీరు గుర్తుంచుకొని మనకు ఎగ్జామ్లో ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ టెస్టులో తొలి మూడు సెంచరీలు నూట యాభై ప్లస్ స్కోర్లు సాధించినటువంటి వ్యక్తిగా యశస్వి మనకు రికార్డు సృష్టించడం జరిగింది. ఇది ఒకటి. అదేవిధంగా వరుసగా ఒకటే టెస్టులో రెండు సెంచరీలు చేసినటువంటి, డబుల్ సెంచరీలు చేసినటువంటి, అంటే ఒకటే సిరీస్లో రెండు డబుల్ సెంచరీలు చేసినటువంటి వ్యక్తిగా కూడా రికార్డు సృష్టించాడు. మరొక రికార్డు ఏంటంటే ఇక్కడ రెండు ఇన్నింగ్స్లో యశస్వి కొట్టినటువంటి సిక్సర్లు, ఓ టెస్ట్లో ఇన్నింగ్స్లో అత్యధిక సిక్స్లు కొట్టినటువంటి బ్యాటర్గా కూడా పన్నెండు సిక్స్లు కొట్టిన బ్యాటర్గా రికార్డు సృష్టించాడు. ఇంకా అదేవిధంగా ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ మనం గుర్తుంచుకోవాల్సిందంటే సో ఈ ఫోర్ థర్టీ ఫోర్ అనేటువంటి ఈ టెస్టులో భారత్ గెలుపు అంతరం అన్నమాట. ఇది అంటే పరుగుల పరంగా మన జట్టుకు ఇదే అతిపెద్ద టెస్టు విజయం. సో అంతకుముందు న్యూజిలాండ్పై మూడు వందల డెబ్బై రెండు పరుగుల విజయం ఉండేదట, దాన్ని ఇప్పుడు రికార్డుని అయితే బ్రేక్ చేశారు. ఇది గుర్తుంచుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. ఇవి అడగడానికి మనకు ఛాన్స్ ఉంటుంది. ఏ దేశం పైన భారత్ గెలిచిందంటే ఇంగ్లాండ్ పైన. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అత్యుత్తమ ప్రధానిగా మోదీ అంటే ఇక్కడ చూడవచ్చు. అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి సీఎంగా Naveen Patnaik, India Today survey అంటే ఇక్కడ చూడవచ్చు. సో దేశంలో అత్యంత అత్యుత్తమ ప్రధానిగా నరేంద్ర మోడీ నిలిచారు. నలభై నాలుగు శాతం ఓట్ల ప్రజాదరణతో ఆయన అగ్రస్థానంలో సాధించారు. సో ఇక్కడ చూసినట్లయితే మూడ్ ఆఫ్ the national పేరుతో మనకి సర్వే చేసింది ఎవరంటే ఇండియా టుడే నిర్వహించింది. సో దీనిలో దేశంలో అన్ని లోక్సభ స్థానాల స్థానాల నుంచి మొత్తం ముప్పై ఐదు వేల మందికి పైగా సర్వే చేశారంట వీళ్ళు. ఇందులో పదిహేను శాతంతో వాజ్పేయి సెకండ్ ప్లేస్లో, పద్నాలుగు శాతంతో ఇందిరాగాంధీ మూడో స్థానంలో, అదేవిధంగా పదకొండు శాతంతో మన్మోహన్ సింగ్ నాలుగో స్థానంలో నిలిచారంటే ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా దేశంలో అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ముఖ్యమంత్రుల జాబితాలో ఒడిషా సీఎం నవీన్ పట్నాయక్ అగ్రస్థానంలో నిలిచారంట. తర్వాత ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ రెండో స్థానంలో నిలిచారు. నవీన్ పట్నాయక్ యాభై రెండు పాయింట్ ఏడు శాతం ప్రజాదరణ రాగా యోగి ఆదిత్యనాథ్కు యాభై ఒకటి పాయింట్ మూడు శాతం వచ్చింది. తర్వాత మనకు అస్సాం సీఎం అయినటువంటి హిమంత బిశ్వ శర్మ థర్డ్ ప్లేస్లో ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. తర్వాత గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ అనేది నాలుగో స్థానంలో, తర్వాత త్రిపుర సీఎం మాణిక్ సహా ఐదో స్థానంలో ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్ ఇది ఇండియా టుడే సర్వే కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ నేటి నుంచి మిలాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. విశాఖ తీరానికి తీరానికి విదేశీ నౌకలు ఇంపార్టెంట్ అండి ఇది. సో మిత్ర దేశాలతో సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి, సహాయ సహకారాలు ఇచ్చిపుచ్చుకోవడానికి రెండేళ్లకు ఒకసారి, ఇది టూ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. ఇది కూడా గుర్తు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. భారత నౌకాదళం చేసేటువంటిది ఏంటిది? నౌకాదళం నిర్వహిస్తున్నటువంటి మిలాన్కు సర్వం సిద్ధమైంది. విశాఖ వేదికగా సోమవారం మిలాన్ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం కానుంది. సో ఇది ఎక్కడ జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశాఖ తీరంలో జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. మొత్తం యాభై దేశాల నుంచి ప్రతినిధులు, ఇరవైకి పైగా యుద్ధ నౌక విమానాలు దీనిలో ప్రదర్శించబోతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి మీరు ఇవి గుర్తుంచుకోండి. మనకు లాస్ట్ టైం ఈ మిలాన్కి సంబంధించి కూడా ఒక బిట్ అడిగాడు, ఇది TSPSC ఎగ్జామ్లో, చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో జైన మత గురువు విద్యాసాగర్ మహారాజ్ కన్నుమూత అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రముఖ జైన గురువు ఆచార్య విద్యాసాగర్ మహారాజు చనిపోతూ మనకు వార్తల్లో నిలిచారు. సో ఛత్తీస్గఢ్లోని రాజ్నందన్ గావ్ జిల్లాలో నిన్న చనిపోతూ ఇక్కడ మనం ఇతని వార్తలు నిలిచినట్లయితే చూడవచ్చు. సో దేశానికి తీరని లోటు అంటూ మోడీ గారు కూడా ఇక్కడ ఒక ప్రకటన చేసినట్లు ఇవ్వడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, అతను ఏ మతానికి సంబంధించిన వ్యక్తి అనేది గుర్తుంచుకోండి. కానీ నెక్స్ట్ చూసినట్లయితే ప్రపంచంలోనే తొలి చెక్క ఉపగ్రహం అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలోనే తొలిసారిగా కలపతో తయారు చేసినటువంటి ఉపగ్రహాన్ని త్వరలో ప్రయోగించేందుకు అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ, అదేవిధంగా జపాన్ ఎక్స్ప్లోరేషన్ ఏజెన్సీ జక్సా ప్రయత్నిస్తున్నాయి. సో అంతరిక్షం అంతరిక్ష యానం కార్యకలాపాలు అందరికీ అందుబాటులో ఉండే విధంగా అనే ఆ లక్ష్యంతో ఈ ప్రయోగాన్ని చేపడుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఏ దేశాలు కలిసి చేపడుతున్నాయని మీకు ఇక్కడ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ రెండు దేశాలు జపాన్ అండ్ అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది మనకు అంతరిక్ష ప్రపంచంలోనే తొలి చెక్క ఉపగ్రహం కాబోతున్నారు, ఇంకా ప్రయోగించలేదు. సో దానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఈ వారంలో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఇవి. సో మనం ఆల్రెడీ వీటికి సంబంధించి చూసాం. మనకు నిన్న ఇది జ్ఞానపీఠ అవార్డు అయితే ఇచ్చారు. సో గుల్జార్ కావచ్చు, అదేవిధంగా రామభద్రాచార్యకి ఇద్దరికి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు పిఎస్ఎల్వికి సంబంధించి మనం ఆల్రెడీ నిన్న చూసాం. ఇంకా నెక్స్ట్ ఇది ఒకటి మనం చూడలేదు, దీన్ని గుర్తుంచుకోండి. సో ప్రత్యక్ష పన్నుల కేంద్ర బోర్డు సభ్యుడిగా మనకు సంజయ్ కుమార్ నియమితులయ్యారంట. సో ఈయన ఈయన నైన్టీన్ ఎయిటీ ఎయిట్ బ్యాచ్కి సంబంధించినటువంటి ఐఏఎస్ అధికారి. సో ఈయనకు ప్రభుత్వ సిబిడిటి సభ్యుడు బాధ్యతలు అయితే అప్పగి అప్పజెప్పింది. సో ప్రత్యేక కార్యదర్శి హోదా ఉండేటువంటి ఉండే ఆరుగురు సభ్యులలో ఈ సిబిడిటీలో ఉండవచ్చు. సో కుమార్ రాకతో పూర్తి స్థాయి నియామకం జరిగినట్లు ఇక్కడ జరగవచ్చు. అదేవిధంగా మనం ఆల్రెడీ దీన్ని చూసాం. సో ముప్పై ఏళ్ళలో విశేష ప్రతిభ చూపుతున్నటువంటి యువతి యువకులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల జాబితాను ఫోర్బ్స్ విడుదల చేసింది. థర్టీ అండర్ థర్టీ పేరుతో పిలిచే జాబితాలో మనకు ముగ్గురు తెలుగు యువకులు చోటు దక్కించుకున్నారు. హైదరాబాద్ చెందినటువంటి అంకుర్ సంస్థ నెక్స్ట్ వేవ్ వ్యవస్థాపకులైనటువంటి శశాంక్ గుజ్జల కావచ్చు, అదేవిధంగా అనుపమ్ అదే పేదర్ల, అదే దాంతోపాటు మనకి ఇక్కడ ఎడ్యూర్ ఎయిర్ సిస్టమ్ సీఈఓ అయినటువంటి రామకృష్ణ మెండు అనేటువంటి వీళ్ళు ఈ ఘనతను సాధించినట్టు మనం చూడవచ్చు. దీనికి సంబంధించి కూడా మనం ప్రీవియస్లో ఆల్రెడీ చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.